I P L two thousand twenty five సీజన్లో భాగంగా ఢిల్లీ క్యాపిటల్స్ మరియు SRH కి జరిగిన మ్యాచ్లో SRH ఘోరంగా ఓడిపోయింది. SRH లాస్ట్ మ్యాచ్లో ఏ విధంగా ఆడిందో అదే తరహాలో మ్యాచ్ ఆడి ఢిల్లీకి మ్యాచ్ని ఇచ్చేసింది. బ్యాటింగ్లో ఇరవై మూడేళ్ల అనికేత్ శర్మ మినహా ఎవరూ రాణించలేదు. ఇక మ్యాచ్ విషయానికి వస్తే టాస్ గెలిచిన SRH బ్యాటింగ్ తీసుకుంది. లాస్ట్ సీజన్ క్వాలిఫైయర్ మరియు ఫైనల్లో SRH ను దెబ్బకొట్టిన స్టార్క్ మరోసారి SRH ను ఆడేసుకున్నాడు. ఏకంగా ఐదు వికెట్లు తీసి SRH ని చావు దెబ్బతీశాడు. ఫస్ట్ ఓవర్లోనే అభిషేక్ శర్మ తనంతట తానే రన్అట్ రూపంలో ఢిల్లీకి తన వికెట్ సమర్పించుకున్నాడు. ఈజీ రన్ వచ్చే దగ్గర తన లేజినెస్తో రన్అట్ అయ్యాడు. అభిషేక్ శర్మ రన్అట్ అయ్యాక స్టార్క్ ఒకే ఓవర్లో రెండు వికెట్లు పడగొట్టాడు. మొదటి మ్యాచ్లో సెంచరీతో చెలరేగిన ఇషాన్ కిషన్ మరోసారి నిరాశపరిచాడు. నెక్స్ట్ వచ్చిన నితీష్ కుమార్ రెడ్డి అనవసరపు షాట్కి ప్రయత్నించి క్యాచ్ అవుట్ అయ్యాడు. అయితే నాలుగు బౌండరీలతో మంచి ఊపు మీదున్న హెడ్ని కూడా స్టార్క్ తన షార్ట్ బాల్తో అవుట్ చేశాడు. నాలుగు ఓవర్లలోనే SRH నాలుగు వికెట్లు కోల్పోయింది. తర్వాత క్లాసిన్ మరియు అనికేత్ వర్మ మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. వీరిద్దరు కలిసి ఫార్టీ టూ బాల్స్లోనే డెబ్బై రెండు పరుగులు చేసి మంచి పొజిషన్లోకి టీంని తీసుకొచ్చారు. ముప్పై రెండు రన్స్ చేసిన క్లాసిన్ను మోహిత్ శర్మ తన స్లోవర్ బాల్తో బోల్తా కొట్టించాడు. తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్స్ అంతా చేతులెత్తేశారు. కానీ మధ్యప్రదేశ్ సంచలనం అనికేత్ వర్మ మాత్రం అంత ప్రెషర్లో కూడా చాలా గొప్ప ఇన్నింగ్స్ ఆడాడు. ఎన్నో అంతర్జాతీయ మ్యాచ్లు ఆడిన అనుభవజ్ఞుడిలా సిక్సర్లు, బౌండరీలతో బౌలర్స్ని ఆటాడుకున్నాడు. అనికేత్ వర్మ కేవలం నలభై ఒక్క బంతుల్లోనే ఐదు బౌండరీలు, ఆరు సిక్సర్లతో డెబ్బై నాలుగు పరుగులు చేసి కుల్దీప్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. అసలు అనికేత్ ఇన్నింగ్స్ లేకుంటే Sunrisers hyderabad వంద పరుగులకే ఆల్అవుట్ అయ్యేదేమో. ఇక ఢిల్లీ బౌలింగ్ విషయానికి వస్తే మెయిన్గా మిచెల్ స్టార్క్ SRH ని బోల్తా కొట్టించాడు. అసలు స్టార్క్కి SRH అంటే ఎందుకో ఏమో పూనకం వస్తుంది. స్టార్క్ త్రీ పాయింట్ ఫోర్ ఓవర్స్లోనే ముప్పై ఐదు పరుగులు ఇచ్చి ఐదు వికెట్లు తీసుకున్నాడు. Next Champions Trophy hero Kuldeep Yadav. Kuldeep Yadav తన బౌలింగ్తో SRH బ్యాటర్లను చాలా ఇబ్బంది పెట్టి నాలుగు ఓవర్లలో కేవలం ఇరవై రెండు పరుగులు మాత్రమే ఇచ్చి మూడు వికెట్లు తీసుకున్నాడు. అందులో అనికేత్ వర్మ వికెట్ చాలా ముఖ్యమైనది. అనికేత్ అవుట్ అవ్వకుంటే SRH ఈజీగా టూ హండ్రెడ్ ప్లస్ స్కోర్ చేసేది. వీరిద్దరితో పాటు మిగతా బౌలర్లు కూడా పర్లేదనిపించారు. దీంతో SRH ఇరవై ఓవర్లు ముగియకుండానే ఎయిటీన్ పాయింట్ ఫోర్ ఓవర్స్లో నూట అరవై మూడు పరుగులకు ఆల్అవుట్ అయింది. ఏదేమైనా SRH దూకుడు మంత్రాన్ని కొంతవరకు తగ్గిస్తే మిగతా మ్యాచ్ల్లో గెలిచే అవకాశం ఉంటుంది. నూట అరవై నాలుగు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన డీసీ చాలా కాన్ఫిడెంట్గా ఇన్నింగ్స్ని స్టార్ట్ చేసింది. ఓపెనర్ డూప్లెసిస్ కేవలం ఇరవై ఏడు బంతుల్లోనే మూడు సిక్సర్లు, మూడు ఫోర్లతో యాభై పరుగులు చేశాడు. మరో ఎండ్లో జేక్ ఫేజర్ తన స్టైల్ కాకుండా నిదానంగా ఆడి ముప్పై ఎనిమిది పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఇక అభిషేక్ పోరెల్ స్టబ్స్తో కలిసి మ్యాచ్ని ముగించాడు. వీరిద్దరు కలిసి ఇరవై ఎనిమిది బంతుల్లోనే యాభై ఎనిమిది పరుగుల పార్ట్నర్షిప్తో ఢిల్లీకి విజయాన్ని అందించారు. Sunrisers hyderabad బౌలర్లలో డెబ్యూటెంట్ జీషన్ అన్సారీ ఆకట్టుకున్నాడు. తన మొదటి మ్యాచ్లోనే మూడు వికెట్లు తీసి అలరించాడు. అన్సారీ తప్ప మిగతా బౌలర్లు లాస్ట్ మ్యాచ్లో ఏ విధంగా బౌలింగ్ చేశారో మరోసారి దాన్ని రిపీట్ చేశారు. ఢిల్లీ మాత్రం టార్గెట్ని అలవోకగా ఛేదించింది. ఇక ఐదు వికెట్లు తీసిన స్టార్క్కి man of the match award దక్కింది. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.